ఓం లక్ష్మీనారాయణాయ. ఈరోజు ఆణిముత్యం సంక్రాంతి. సంక్రాంతి మూడు రోజుల పండుగ. ఈ మూడు రోజుల పండుగలో సంక్రాంతి రెండవ నాటి పండుగ సంక్రాంతి. దీనిని ఉత్తరాయణ పుణ్యదినం అని కూడా అంటారు. ఈరోజు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఈ రోజు నుండి సూర్యకిరణాల వేడి క్రమముగా ఎక్కువవుతుంది. ప్రకృతి క్రమముగా ఉత్తేజమవుతుంది. ప్రతి పండుగకు జ్యోతిష్ శాస్త్ర సంబంధాలు ఉంటాయి. సంక్రాంతికి జ్యోతిష్ శాస్త్ర సంబంధం ఉంది. మకర రాశికి అధిపతి శని. శని వాత ప్రధాన గ్రహం. వాతం తగ్గాలంటే నూనె మొదలైన తైలాలు వాతాన్ని హరించి వేస్తాయట. కూష్మాండం, గుమ్మడికాయ గుమ్మడికాయ మొదలగు కూరగాయలు వండి తినాలి. కనుకనే ఈరోజు తెలగపిండితో ఒళ్ళు రుద్దుకొని స్నానం చేసి నువ్వులు, బెల్లం, గుమ్మడికాయలు మొదలగునవి దానం ఇస్తారు. ఇందువల్ల పితృదేవతలు పుణ్యలోకాలకు చేరుతారని శాస్త్రం. వాళ్ళకై తర్పణాలు చేస్తారు. వాళ్ళ ప్రీతికై వస్త్రదానాలు చేస్తారు. ఈరోజు లేదు అనే మాట లేకుండా వారి వారి శక్తికి తగినట్టుగా దాన ధర్మాలు చేస్తారు. స్త్రీలు మాంగళ్యాభివృద్ధికై వృద్ధ దంపతులకు సుగంధ ద్రవ్యాలు, బెల్లం మొదలగునవి, పుష్పాలు, వస్త్రాలు దానం చేస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో నల్ల నువ్వులతో ఆవును చేసి దానమిస్తే మహాపుణ్యమట. వస్త్రదానం గొప్ప పుణ్యాన్ని ఇస్తుంది. నెయ్యి దానం ఇవ్వాలి. ఈరోజు ఉదయాన్నే పిన్నలు పెద్దలకు నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకోవాలి. ఇలా మకర సంక్రాంతి పుణ్యకాలమే కాక పితృదేవతలకు కూడా తృప్తి కలిగించి వాళ్లను ఆరాధించే పెద్దల పండుగ. త్యాగగుణాన్ని పెంచే పండుగ. దాన దయాగుణాలకు ఈ పండుగ కేంద్రం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని అందరూ ఆశీస్సులతో ఈ అక్షరాల ఆణిముత్యాలు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అందరూ సుఖ సంతోషాలతో జీవించాలి.
ఆదరించండి. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంక్రాంతి పండుగ విశిష్టత.